Hi friends, welcome back to my channel. Beetroot తినడం వల్ల కలిగే లాభాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. పండ్లల్లో యాపిల్ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో కూరగాయల్లో బీట్రూట్ అంతకంటే మెరుగ్గా పనిచేస్తుంది. ముఖ్యంగా రోజు బీట్రూట్ తినడం వలన అనారోగ్యాన్ని బీట్ చేస్తారు. బరువు తగ్గాలన్నా, రక్తహీనత, గుండె సమస్యలను దూరం చేయాలన్నా బీట్రూట్ తప్పకుండా తినాల్సిందే. భూమిలో పండే బీట్రూట్ ఎన్నో రకాల పోషకాలను సంగ్రహిస్తుంది. మరి పోషకాలు సమృద్ధిగా ఉండే బీట్రూట్ని నిత్యం తీసుకోవడం వలన చాలా లాభాలున్నాయని మీకు తెలిసే ఉంటుంది. బీట్రూట్లో ఉండే calcium, magnesium, potassium, iron, vitamin A, సిలు ఎదిగే పిల్లలకు ఎంతగానో తోడ్పడతాయి. పిల్లలు రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే జ్ఞాపక శక్తి పెరుగుతుందని ఆహార నిపుణులు తెలుపుతున్నారు. బీట్రూట్ జ్యూస్ వల్ల మెదడుకు రక్త సరఫరా సక్రమంగా జరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా గర్భిణీలకు బీట్రూట్ ఎంతో మంచిదట. గర్భిణీలు రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగడం వలన కడుపులో బిడ్డ ఎదుగుదలకు అవసరమయ్యే ఫోలిక్ యాసిడ్ అందుతుందట. బిడ్డ కూడా ఎంతో ఆరోగ్యంగా పుడుతుందట. రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే శరీరంలో కొవ్వు కరుగుతుందని ఆహార నిపుణులు తెలుపుతున్నారు. బరువు తగ్గాలనుకునే వారు రోజు బీట్రూట్ జ్యూస్ తాగడం మంచిదని సూచిస్తున్నారు. అలాగే బీట్రూట్ వల్ల బద్ధకం కూడా దరిచేరదట. ఎనర్జీ డ్రింక్లతో ఆరోగ్యాన్ని పాడు చేసుకునే బదులు బీట్రూట్ జ్యూస్ తాగి ఎక్కువ ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని సొంతం చేసుకోండని సూచిస్తున్నారు. బీట్రూట్ అలసట లేకుండా రోజంతా ఉత్సాహంగా ఉంచేందుకు దోహదం చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బీట్రూట్ తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తున్నాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.